PRAISE THE LORD. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. మళ్ళా చాలా రోజుల తర్వాత ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ని స్టార్ట్ చేయడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవుని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో చాలామంది ఎన్నో రకాల భయాలు ఉంటా ఉన్నాయి. కొంతమందికి జాబ్ రావట్లేదని భయం, రకరకాల భయాలు ఉంటాయి. ఎన్ని రకాల భయాలంటే కొంతమందికి కప్పలను చూస్తే కూడా భయం, కొంతమందికి ఫోబియాస్ ఉంటాయి, కొంతమందికి చాలా రకాల భయాలు ఉంటాయి. మీకు ఏ రకమైన భయం ఉందో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు నువ్వు ఏ భయంతో ఉన్నా, మనుషులను బట్టి నువ్వు భయపడుతున్నావా, లేకపోతే ఎగ్జామ్స్ని బట్టి, లేకపోతే నువ్వు రాబోయే రిజల్ట్స్ని బట్టి, ఇంకా లేకపోతే ఇంకా అనేకమైన భయాలను బట్టి ఏ భయంతో నువ్వు ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు ఏ భయం ఉన్నా దేవుడు ఈరోజు ఒక వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అదేంటంటే సామెతలు 14వ అధ్యాయం 26వ వచనం. ఈ వచనంలో మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. నీకు ఏ భయం ఈ లోకంలో ఉన్నా కానీ నీకు ధైర్యం కావాలంటే, ఏ విషయంలో అయినా నీకు ధైర్యం కావాలంటే నువ్వు ఫస్ట్ భయపడాల్సింది దేవునికి. దేవునికి కనుక నువ్వు భయపడితే నీకు ఈ లోకంలో ప్రతి ఒక్క విషయంలో నీకు ధైర్యంగా ఉంటుంది. ఈరోజు నువ్వు ఏ విషయం గురించి భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ఒకటే చేయి, నువ్వు దేవునికి భయపడితే ఈ లోకంలో ఎవ్వరికి భయపడవు. నువ్వు భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరు ఏది బెదిరించినా, ఎవరు ఏం చేసినా, ఎవరు ఏదైనా చేసుకొని కానీ నువ్వు భయపడవు. ఎప్పుడంటే నువ్వు దేవునికి భయపడితే ఈ లోకంలో ఉన్న దేనికి నువ్వు భయపడవు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, దేవుడు అంటే నువ్వు భయం పెట్టుకో. ఈరోజు అన్ని విషయాల్లో నువ్వు భయపడుతున్నావు కానీ దేవుడు అంటే భయం లేదు. ఎందుకంటే దేవుడు కనిపించడు, వినిపించట్లేదు, ఇంకా అనేక రకాలుగా దేవుడు అంటే దేవుని గురించిన జ్ఞానం నీకు లేదు. అందుకే దేవుడు అంటే నువ్వు భయపడట్లేదు. నువ్వు దేవుడు అంటే భయపడు, నీకు అన్ని విషయాల్లో దేవుడే నీకు ధైర్యాన్ని ఇస్తాడు, దేవుడే నీ వెనక నుంచుంటాడు. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండు, నీ పరిస్థితులను దేవుడు మార్చిపోతున్నాడు. ఏ విషయం గురించి నువ్వు భయపడినా కానీ లాభం ఉండదు. కానీ నువ్వు దేవుని గురించి, దేవుడు అంటే భయపడడం నువ్వు నేర్చుకో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం నువ్వు నేర్చుకో, దేవుడు నీ జీవితాన్ని మార్చిపోతున్నాడు. నీకున్న భయాలన్నిటినీ ఆయన తొలగించబోతున్నాడు. ఈ రోజు నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయ. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. సజీవుడా, సర్వోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలయ్యా. అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్యకార్యాలు చేయవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రోజుల్లో ఈ లోకంలో మేము ఎన్నో భయాలు కలిగి ఉంటున్నాం, దేని గురించో భయపడుతున్నాం, కానీ నీ యందు భయం లేకుండా పోతుంది ప్రభువా అయ్యా. కానీ నీ యందు భయభక్తులు కలిగి ఉంటే అయ్యా బహుధైర్యం, అయ్యా నార్మల్ ధైర్యం కూడా కాదు, కానీ ఏ విషయంలో అయినా బహుధైర్యం వస్తుందని మీ వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వంటే భయభక్తులు కలిగి జీవించడానికి మీ కృపా సహాయాన్ని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. Thank you, God bless you. ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని, వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ కోసం, ఇలాంటి డైలీ ప్రాఫెటిక్ వీడియోస్ కోసం మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇంకా మనకి వెన్స్డే రేపు బైబిల్ స్టడీ ఉండబోతుంది. అలాగే ఫ్రైడే ప్రాఫిటికల్ లైవ్ ఉండబోతుంది. సాటర్డేస్ గూగుల్ మీటింగ్స్ ఉండబోతున్నాయి. వీటన్నిటిలో మీరు పాల్గొని ఆత్మీయంగా ఎదగాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దీవించబడాలని కోరుకుంటున్నాను. Thank you, God bless you.